Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ వచ్చి my morning to night routine అండి. నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు ఏం చేస్తాను ఏంటని మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మార్నింగ్ లేవగానే మంచిగా మా వాడైతే ఫ్రెష్ అయిపోయాడు. ఫ్రెష్ అయిపోగానే స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయాడు అనమాట. స్కూల్కి వెళ్ళే ముందర నాతో అయితే first bye and flying kiss compulsory మా డే రొటీన్లో యాడ్ అయిపోయింది అనమాట. సో నాకు కూడా చాలా క్యూట్ అనిపిస్తుంది మా వాడు నాకు అలా ఫ్లయింగ్ కిస్ ఇస్తూ బాయ్ చెప్తే. సో మా అమ్మ ఎప్పుడు ఈ టైం తీసుకెళ్ళిన ప్రతిరోజు కూడా మా అమ్మకి నాకు గొడవే. ఎందుకంటే నేనేమంటానంటే ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లల్ని ఎక్కడికి పంపించొద్దు, వాడిని ఆడుకొని ఎంజాయ్ చేయండి లైఫ్ అంటాను. కాకపోతే మా అమ్మ ఏంటంటే ఇప్పటి నుంచి కష్టపడితే అప్పటికి మంచిగా అవుతారు ఫైవ్ ఇయర్స్ కదా మా అమ్మ అనమాట. సో అది కాక నేను ఎక్కువ ఇబ్బంది పడకూడదు అని చెప్పి ముందు నుంచి అలవాటు చేస్తుంది. మా అమ్మ వాళ్ళ కూతురు గురించి ఎలా ఆలోచిస్తుందో నేను నా కొడుకు గురించి అలా ఆలోచించుకుంటున్నాను అనమాట.
ఇది ఓపెన్ చేయి. అబ్బో, కులకులాడిపోతుంది అమ్మ చీమలు. లోపల ప్యాక్లు కూడా ఉన్నాయని చూడు, అలాగే మొత్తం చుడతారు మరి. ఎన్ని చీమలే. ప్యాక్ కూడా పట్టేసినాయి అమ్మా, ప్యాక్ కూడా పట్టేసినాయి.
సో ఇదనమాట సంగతి. నేను ఒక Geniune Review ఇద్దాం అనుకుంటున్నాను. నేను ప్రతిసారి కూడా ఫోన్లో చూసినప్పుడు మినీ ఇంటి రుచుల గురించి షార్ట్స్లో కానీ రీల్స్లో కానీ ప్రతి చోట కూడా ఫుల్ వైరల్ అయిపోతుంది అనమాట. అసలు ఏంటి ఇంత వైరల్ అవుతుంది, ఇంట్లోనే చేస్తానంటున్నారు, ఆయిల్ మంచిగా యూజ్ చేస్తున్నా అంటున్నారు, టేస్ట్ మంచిగా ఉంటుంది, ఫీడ్బ్యాక్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తున్నారు. సో మనం కూడా ఒక రాయేద్దాం ఎలా ఉంటుంది, టేస్ట్ మంచిగా ఉంటే మనకి హ్యాపీ, మనం ఎప్పుడు కూడా బుక్ చేసుకుంటాం అంటే ప్రతిసారి కూడా. ఒకవేళ టేస్ట్ బాగోకపోతే ఇదే ఎండ్ అని అని అనుకుని బుక్ చేశాను అనమాట. సో నేను అసలు టేస్ట్ చూడకముందే ఫుల్ డిసప్పాయింట్ అయిపోయాను. ఎందుకంటే ప్యాకింగ్ విషయం దగ్గరికి వచ్చేసరికి ఫుల్ నాకు అసలు చీమలు చూస్తే ఫుడ్ దగ్గర చాలా అంటే చాలా అలర్జీ అనమాట. సో అదే నాకు నచ్చంది వచ్చింది అని చెప్పి ఒక బాధ అనిపించింది. సో అసలు రాగానే ఫుల్ డిసప్పాయింట్ అయితే అయిపోయాను అనమాట. ఎందుకంటే ఫుడ్లో చీమలు వెళ్ళినాయి అంటే ఎవరికి, నాకే కాదు ఎవరికి కూడా తినబుద్ధి కాదు. అండ్ ప్యాకింగ్ దగ్గరికి వచ్చేసరికి కూడా అస్సలు బాగాలేదనమాట ప్యాకింగ్ విషయం అయితే. సో చీమలు అనేది మన వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నా చీమలు రావాల్సిన చోటికి కంపల్సరీగా వస్తాయి. వాళ్ళు మంచిగా పంపించినా అంటే డెలివరీ చేసే వాళ్ళు ఎక్కడ పెడతారు ఏంటని మనకు తెలియదు. సో ఓకే, చీమల గురించి పక్కన పెట్టేస్తే ఓకే, చీమలు వాళ్ళ తప్పో తెలీదు, మన తప్పో తెలీదు, డెలివరీ చేసే వాళ్ళు తప్పో తెలీదు. సో ఇది పక్కన పెట్టేస్తే ప్యాకింగ్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు యూజ్ చేసే బాక్సెస్ కానీ వాళ్ళు యూజ్ చేసే ప్యాకెట్స్ కానీ నాకైతే అసలు నచ్చలేదు. ఎందుకంటే అంత క్వాలిటీ బాక్సెస్ అయితే కాదనమాట అవి. సో దానివల్ల అయితే నాకు డ్యామేజ్ అయిపోయింది బాక్స్ ఫుడ్లో. సో అది కాక చీమలు వెళ్ళిపోయి ఆ బాక్స్ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల నేను ఇంకా ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. ఎందుకు చేశాను రా బాబు అనిపించింది. ఒక్క రూపాయి మనం పెడుతున్నామంటే అటు నుంచి కూడా అంతే జెన్యున్గా వచ్చుంటే బాగుండేది, మంచిగా క్వాలిటీ వచ్చుంటే బాగుండేది అని అయితే నాకు అనిపించింది. Because ఒక ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఒక రీల్ చూసి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఆ ఫీడ్బ్యాక్ చూసి ఇంకో కస్టమర్ ఆర్డర్ చేసుకుంటారు. సో అలాగే నేను కూడా అంతే ఒక ఫీడ్బ్యాక్ చూసి చాలా వరకు సెర్చ్ చేసి సెర్చ్ చేసిన తర్వాతే నేను ఆర్డర్ అనేది పెట్టాను అనమాట. సో నాకేంటంటే వాళ్ళు మంచిగా ఉన్నది పోస్ట్ చేయడం, మంచిగా లేనిది పోస్ట్ చేయకపోవడం, పోస్ట్ చేయలేదేమో అని నా ఆలోచన. బట్ అక్కడ ఏంటి అనేది తెలియదు. ఒకవేళ వాళ్ళందరికీ నచ్చి నాకు నచ్చలేదు ఏమో తెలీదు. సో నాకైతే మినీ ఇంటి రుచుల గురించి అయితే ఏమీ కూడా నచ్చలేదు అనమాట. సో నేను ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నానంటే గొవ్వలు అండ్ నువ్వుల లడ్డు అండ్ డ్రై ఫ్రూట్ లడ్డు అనమాట. డ్రై ఫ్రూట్ లడ్డు, నువ్వుల లడ్డు వచ్చి మా బాబు కోసం పెట్టుకున్నాను ఆర్డర్. అండ్ గొవ్వలు వచ్చి మా హస్బెండ్ తింటారని ఆర్డర్ పెట్టాను అనమాట. సో నేను మూడింటికి కూడా డిసప్పాయింట్ అయ్యాను, because చీమలు ఉండడం, ఆ బాక్స్ డ్యామేజ్ అవ్వడం, బాక్స్ క్వాలిటీ లేకపోవడం కూడా చాలా డిసప్పాయింట్. అండ్ నెక్స్ట్ టేస్ట్ దగ్గరికి వచ్చేసరికి నేను టేస్ట్ చేశాను అనమాట. బట్ నాకేంటంటే వాళ్ళు చెప్పిన రీల్స్ వైరల్ అయినంత మంచిగా టేస్ట్ అయితే లేదు, కానీ మనం తినే అంత టేస్ట్ అయితే ఓకే బాగానే ఉందని అయితే అనిపించింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎక్కువ స్వీట్ అనేది యాడ్ చేసేసారనమాట. సో దానివల్ల నాకైతే అంత టేస్టీగా అయితే లేదు. నేను స్వీట్ ఎక్కువ తింటా, బట్ వీళ్ళు స్వీట్ అనేది ఓవర్గా యాడ్ చేశారని అయితే నాకు అనిపించింది. సో నేను ఇంకా అన్నీ కూడా పక్కన పడేసాను అనమాట. ఇంకా తర్వాత మా అమ్మతో ఫుల్గా తిట్లు అయితే తిన్నాను. ఆర్డర్ చేసాం టేస్ట్ బాగాలేదని చెప్పి ఫుల్గా అయితే తిట్లు అయితే పడినాయి అనమాట. అది కాక ప్యాకింగ్ సరిగ్గా లేదని చెప్పి కూడా తిట్లు పడినాయి. సో నేనైతే Geniune Review ఇస్తున్నాను. ప్యాకింగ్ సరిగ్గా లేదు, టేస్ట్ సరిగ్గా లేదు, అండ్ వాళ్ళు యూజ్ చేసిన అంటే యూజ్ చేసింది కాదు, స్వీట్ అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. నేను ఆర్డర్ చేసిన దాంట్లో అయితే వాళ్ళు యూజ్ చేసిన స్వీట్ ఎక్కువ అవడం వల్ల నాకైతే టేస్ట్ అయితే నచ్చలేదు. సో ఇదనమాట Geniune Review Minnie inti ruchulu గురించి అయితే. సో ఇక్కడ ఏంటంటే బాక్సెస్ గురించి కానీ నేను ఏమేమి ఆర్డర్ పెట్టానో అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. నువ్వుల లడ్డు నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకున్నా, బట్ ఏంటంటే పాప వల్ల నాకు కుదరట్లేదు అనమాట బాబుని చూసుకోవడానికి. సో అందువల్ల అయితే నేను ఆర్డర్ పెట్టాను అనమాట, కొంచెం హెల్తీ కదా అని చెప్పి. సో ఇది వచ్చేది ఈవినింగ్ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకున్నాను. ఇంకా లేచిన తర్వాత కొంచెం ఆకలిగా ఆకలేస్తుందని చెప్పి ఇంకా వంటగదిలోకి వచ్చాను అనమాట, ఏదైనా చేసి తిందామని చెప్పి. ఇంక ఇక్కడ ఏంటంటే మా డాడీ అప్పుడే వచ్చాడు డ్యూటీ నుంచి. ఇంకా ఆవు వచ్చేసరికి అమ్మ ఇంట్లో ఉన్న అట్టుపళ్ళు తీసుకెళ్ళి బాబు చేత పెడదామని చెప్పి పెడితే మా వాడు ఏం చేస్తాడంటే భయపడకుండా ఆవు నోట్లో వీడి చేయి కూడా పెట్టేస్తున్నాడు అనమాట. ఇంక వెంటనే మా అమ్మ బ్యాక్ వచ్చేసింది అనమాట, ఇంక కింద పడేసింది అట్టుపండు. ఇంకా మా డాడీ అయితే పెడుతున్నాడు అనమాట. ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే మా డాడీ వచ్చారు. ఇంకా ఫైనల్లీ అయితే మా వాడైతే ఏమీ భయపడట్లేదు అనమాట. అదేంటో నాకు అదే నాకైతే పిచ్చ భయం అసలు. సో ఇంక ఇక్కడ వచ్చిందంటే ఇంక ఈవినింగ్ కదా, నాకు ఫుల్ ఆకలి వేస్తుంది అనమాట. ఎక్కువ నాకు ఆకలి వేసినప్పుడు ఇడ్లీ పిండి దోశ అనేది తినడం చాలా ఇష్టం అనమాట. సో ఇంక ఇడ్లీ పిండి అనేది అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇంక నేనే వేసుకొని తింటున్నా, ఎందుకంటే అమ్మ బాబుకి ఏదో సంథింగ్ ఫుడ్ ఏదో తినిపిస్తుందో ఏదో చేస్తుంది, నాకు అంత ఐడియా లేదు. సో ఇంకా అమ్మ నా ఇంకా బుడ్డోని ఆడిస్తూ తినిపిస్తుంది కదా, అమ్మని ఎందుకు ఇబ్బంది పెడదాము అని చెప్పి నేనే వేసుకుని తింటున్నాను అనమాట. ఇది వచ్చి నైట్ అనమాట. మా వాడు ఊరికే శుక్లాంబరధరం విష్ణు అని పెడుతుండే అని నేను నోట్తో అంటుంటే వాడు వెంటనే దండం పెట్టేస్తున్నాడు అనమాట. భలే నేర్పించింది మా అమ్మ అయితే. సో ఇవాళ వీడియో అయితే అదే అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.